ఏపీలో పలు ప్రాంతాల్లో మావోయిస్టులు పట్టుబడుతున్నారు. మంగళవారం నాడు Vijayawada లో పలువురు మావోయిస్టుల్ని అరెస్ట్ చేశారు. లేటెస్ట్ గా ఏలూరులో 15 మంది మావోయిస్టుల్ని పోలీసులు అరెస్ట్ చేసి Vijayawada కు తరలించారు. ఏలూరు గ్రీన్ సిటీలోని ఓ భవనంలో వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వారిలో నలుగురు మహిళా మావోయిస్టులున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, మా ఏలూరులో మావోల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మహిళా మావోల్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ సింధు, మొత్తానికి ఏదైతే పోలీసులు చేస్తున్నటువంటి ఆపరేషన్ ప్రధానంగా సక్సెస్ అయింది. మావోయిస్టులు దాదాపుగా చాలా పెద్ద మొత్తంలో 4 నుంచి 5 జిల్లాల్లో ప్రత్యేకంగా మావోయిస్టులకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి అంశాలు సేకరించినటువంటి తరువాత పూర్తి స్థాయిలో అటు ఇంటెలిజెన్స్ విభాగం చాలా క్రియాశీలకంగా వ్యవహరించింది. దీంట్లో దాదాపుగా నిన్నొక్కరోజే 50 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రత్యేకించి అంటే Vijayawada లాంటి ప్రాంతంలో కూడా మావోయిస్టులు తిష్ట వేశారంటే చాలా భయాందోళనలకు గురయ్యారు. అటు స్థానికులు దాదాపుగా ఏదైతే కొత్త ఆటోనగర్ ప్రాంతం, పెనమలూరు నియోజకవర్గం కొత్త ఆటోనగర్ ప్రాంతంలో దాదాపుగా ఒక ఇల్లు అద్దెకి తీసుకుని 31 మంది మావోయిస్టులు అక్కడే ఉన్నారంటే అందులో 21 మంది మహిళలు ప్రత్యేకంగా ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారని కూడా ప్రత్యేకంగా సమాచారం ఉందని, ఆ సమాచారం మేరకే పోలీసులు ఈ ఆపరేషన్ చేపట్టారు. సుమారుగా 5 గంటలు ప్రత్యేకించి ఈ ఆపరేషన్ చేపట్టినటువంటి తరువాత మావోయిస్టులు ప్రత్యేకించి చేపట్టడం జరిగింది. దాదాపుగా నిన్న జరిగినటువంటి ఆపరేషన్ హిడ్మాకి ఏదైతే జరిగిందో హిడ్మాతో పాటు నలుగురు మహిళా మావోయిస్టులు కూడా మృతి చెందినట్లు ప్రధానంగా పోలీసులు నిర్ధారించారు. ఇప్పటికే ఈరోజు ఉదయం కమాండ్ కంట్రోల్ వేదికగా ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డా ప్రత్యేకించి ఒక సమావేశం నిర్వహించారు. దాదాపుగా మావోయిస్టులందరినీ కూడా ఏదైతే అదుపులోకి తీసుకున్నటువంటి తర్వాత 45 వెపన్స్తో పాటు దాదాపుగా 272 రౌండ్స్తో పాటు ప్రత్యేకించి ఒక 150 సెంటీమీటర్ల వరకు ల్యాండ్ మైన్స్కి సంబంధించినటువంటి వైర్లు, ప్రత్యేకించి మిగతా ఏదైతే వెపన్స్కి సంబంధించినటువంటి సామాగ్రి దాదాపుగా 8 రౌండ్ ఏదైతే ఇటు 2 మ్యాగజైన్స్ను కూడా ఇటు వారి పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకించి వీరందరి మీద ఏదైతే ఛత్తీస్గఢ్లో ప్రత్యేకంగా పోలీసులకు అటు మావోలకు జరుగుతున్నటువంటి ఈ ప్రతిదాడిలో వివిధ రకాలుగా అంటే ఇటు తెలంగాణలో అయినా ఇటు ఆంధ్రాలో అయినా కొంత సేఫ్ జోన్స్ని ఎంచుకొని మావోయిస్టులందరూ కూడా ఆ ప్రాంతం నుంచి తరలి రావడం జరిగింది. ప్రత్యేకించి హిడ్మా ఎవరైతే ఉన్నారో హిడ్మాను టార్గెట్ చేస్తూ మిగతా వాళ్ళందరూ కూడా కొంత సేఫ్ జోన్కి రావాలనేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపుగా 15 నుంచి 20 రోజుల పాటు Vijayawada లో మావోయిస్టులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే Vijayawada లో ప్రత్యేకించి ఎవరైనా టార్గెట్ చేశారనేటువంటి కోణంలో కూడా పోలీసులు విచారించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికంటే అలాంటిది ఏం లేవు. అక్కడ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తలదాచుకుని వాళ్ళు ఏదైతే తమ యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఒక నిర్ణయంతోనే వారు ఇక్కడికి వచ్చారు. ముందుగా కొంతమంది టీమ్స్ ఏదైతే ఉన్నాయో ఇటు జాతీయ స్థాయిలో మావోలను ఇన్స్పైర్ చేసేటువంటి కొంతమంది టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టీమ్స్కి అనుగుణంగానే వీరందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. అది జాతీయ మావోయిస్టుకి సంబంధించి కొంత లీడర్గా ఉన్నటువంటి దేవ్జీకి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇంకా తెలియలేదు ప్రస్తుతానికైతే. హిడ్మా టార్గెట్గా ఉన్నారు కాబట్టి హిడ్మా నిన్న ఎన్కౌంటర్లో మరణించినట్లు కూడా పోలీసులు ధృవీకరించారు. అతనితో పాటు నలుగురు మహిళా మావోయిస్టులు కూడా మృతి చెందారు. అంటే ఎక్కువగా మహిళలు అటు మావోయిస్టులుగా మారేందుకు ప్రత్యామ్నాయంగా జరుగుతుంది కాబట్టి దీనిపైన కూడా ప్రత్యేకించి చర్యలు చేపడతా ఉన్నారు. వీరెవరు కూడా ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో గత 7 నుంచి 8 సంవత్సరాల పాటు ఈ మావోయిస్టులకు సంబంధించి అంటే కొత్త వారు ఎవరు కూడా వెళ్ళిన పరిస్థితి లేదు. ఇప్పుడైతే మాత్రం వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు తప్ప ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల పర్సంటేజ్ 0 అని చెప్పారు. అంటే ఉన్నవాళ్ళు తప్ప కొత్త వాళ్ళు ఎవరు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఉన్న వాళ్ళని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ప్రత్యేకించి మాత్రం ఈ ఆపరేషన్లో గ్రేహౌండ్స్తో పాటు ఆక్టోపస్ సిబ్బంది ప్రత్యేకంగా పాల్గొన్నారు. నిన్న ప్రత్యేకంగా అటు ఎస్పీతో పాటు ప్రత్యేకంగా మాట్లాడాము. ఎస్పీ కూడా చాలా అటు పోలీస్ ఇంటెలిజెన్స్ విభాగం చాలా క్రియాశీలకంగా వ్యవహరించింది. అంటే దాదాపుగా వాచ్అవుట్ చేస్తూనే ఉన్నాం. అంటే ఎవరెవరు ఇటు ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి నిఘా విభాగం నుంచి వచ్చినటువంటి సమాచారం కావచ్చు, అదేవిధంగా గ్రేహౌండ్స్ నుంచి వచ్చినటువంటి సమాచారం కావచ్చు, ఇవన్నీ కూడా సేకరించినటువంటి తర్వాత మాత్రమే ఈ ఆపరేషన్ అంతా కూడా సాధ్యమైంది. ఒక బిగ్ అచీవ్మెంట్ ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి నిజంగానే ఈ స్థాయిలో ఎప్పుడు కూడా అంటే ఒక రికార్డు స్థాయిలో ఒక 50 మంది మావోయిస్టుల్ని ఒక్కసారే పట్టుకోవడం అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇదంతా కూడా జరగలేదు. కానీ ఇప్పుడు జరిగిందంటే నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా అది గర్వకారణంగా భావిస్తా ఉన్నారు. ఇది చూసి అంటే ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చూశారు కాబట్టి మా వాళ్ళు కూడా మారే పరిస్థితి ఉంది. ఇంకా ఈరోజు కొంతమంది సరెండర్ అవుతారని కూడా చెప్తా ఉన్నారు. సరెండర్ అయిన పరిస్థితి ఉంటే కనుక డీజీపీ ఆఫీస్కి వచ్చి వాళ్ళు నేరుగా సరెండర్ అయితే కనుక మా వాళ్ళ నుంచి మార్పు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి త్వరలో అంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇవాళ కూడా ఉదయం కొంత కాల్పులు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా అప్డేట్స్ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అటు ఇంటెలిజెన్స్ విభాగం, ఇటు గ్రేహౌండ్స్, అటు ఆక్టోపస్ అందరూ కూడా కలిసి సంబంధిత జాయింట్ ఆపరేషన్గా అయితే టేక్ ఓవర్ చేశారు. కాబట్టి ప్రత్యేకించి ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. పోలీసులు ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని తీసుకుంది. ఖచ్చితంగా ఇటు మావోయిస్టుల మార్పు కోసం కూడా తాము కృషి చేస్తాం. వాళ్ళు వస్తే కనుక రిహాబిలిటేషన్ సెంటర్కి పంపిస్తాము, వాళ్ళని కూడా మార్చి వారికి కావాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తాం. కాబట్టి మావోయిస్టులందరూ కూడా అటు సరెండర్ అవ్వాలనేటువంటి ఒక విషయాన్ని పోలీసులకు చేశారు. ఒకవేళ వాళ్ళకి ఏమైనా భయాందోళన గురించి అయితే మీడియాను కూడా ఆశ్రయించవచ్చు. మీడియాను ఆశ్రయించి మీడియా ద్వారానే ఒకవేళ వచ్చినా కూడా మేము వాళ్ళని రిసీవ్ చేసుకుని ఖచ్చితంగా మావోయిస్టుల మార్పు కోసం మేమంతా కూడా కృషి చేస్తామని కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు intelligence chief additional DGP ఏదైతే మహేష్ చంద్ర లడ్డా చెప్పిన పరిస్థితి అయితే కనపడుతున్న పరిస్థితి ఉంది.
Right,
Sindhu.
thank you Raj Kumar.